నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబో అంటేనే బ్లాక్ బస్టర్ అని ఎప్పటికీ రుజువు అవుతూనే ఉంది. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్స్ ఆఫీస్ను ఊపేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచాయి. ఇక అఖండ చిత్రానికి సీక్వెల్గా వస్తున్న అఖండ 2 తాండవంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. గతంలో రిలీజ్ అయిన ఓ టీజర్ యూట్యూబ్ను షేక్ చేసింది. అయితే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి రెండో టీజర్ను విడుదల చేశారు మేకర్స్. బ్లాక్ బస్టర్ రోడ్ పేరుతో రిలీజ్ చేసిన ఈ యొక్క టీజర్ ఆసక్తికరంగా ఉంది. ఇక సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది. బాలయ్య డైలాగ్స్ టీజర్కే హైలైట్గా నిలిచాయి. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటూ బాలయ్య విలన్స్కు ఇచ్చే వార్నింగ్ ఫ్యాన్స్కు ఆకట్టుకుంటూ ఉంది. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ యొక్క చిత్రానికి మేజర్ హైలైట్గా నిలిచింది. ఇక Balayya mass dialogues, Thaman background score థియేటర్లో పరిస్థితి ఏంటా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. తాజాగా రిలీజ్ అయిన టీజర్లో తమన్ మ్యూజిక్ అద్భుతంగా ఉంది. అఖండ 2 తాండవం బాలయ్య కెరియర్లోనే తొలి పాన్ ఇండియా చిత్రం కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక 2021లో వచ్చిన అఖండ సినిమాలో బాలయ్య రెండు పాత్రలు నటించారు, అఖండ, మురళీకృష్ణ. అయితే ఈ రెండు మూవీలోనే ఆ రెండు పాత్రలు అలాగే ఉండనున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా మురళీకృష్ణ క్యారెక్టర్కు సంబంధించిన టీజర్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. ఇక ఈ యొక్క టీజర్లో తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో రిలీజ్ చేశారు. ఇక డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదలైన టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ భార్య అయిన వసుంధరాదేవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బావా, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఇందులో చెప్పిన మీ యొక్క పవర్ఫుల్ డైలాగ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే బోయపాటి శ్రీను యొక్క మేక్ ఓవర్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. టీజర్ చాలా అద్భుతంగా కట్ చేశారు. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ వసుంధరాదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.